శివని గగన్ చితక బాదుతూ ఉండగా అప్పుడు శారద, గగన్ వద్దురా, వాడిని కొట్టొద్దు, వాడు ఇక్కడే ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు కూడా ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా వాడు ఇంట్లో ఉండాలని అంటున్నావేంటి? వాడు ఏ కారణం చేతైనా అబద్ధం చెప్పి ఉండొచ్చు, కానీ వాళ్ళ అక్కలాగే వీడు కూడా అబద్ధం చెప్పి మన ఇంట్లోకి ప్రవేశించాడు. అనాథ అని నేను జాలిపడి వీడికి ఆశ్రయం ఇచ్చాను. ఇంకొక నిమిషం కూడా వీడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని గగన్ అంటూ ఉంటే, రేయ్ నేను నీతో మాట్లాడాలి రారా అంటూ శారద గగన్ని పక్కకు తీసుకుని వెళ్తుంది. వాడు భూమి తమ్ముడని నీకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని అంటున్నావు, కానీ వాడి గురించి నాకు ఈ మధ్య ఇంకొక నిజం కూడా తెలిసిందిరా. మన పూరి శివ ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద అవునరా అంటూ పూరి శివ ఇద్దరు కూడా క్లోజ్గా సెల్ఫీలు దిగుతూ ఉండగా శారద పూరి దగ్గరికి వెళ్ళి చెంప పగలగొట్టి ఏంటే ఈ ఫోటోలు అని అడిగితే అప్పుడు పూరి, అమ్మా నన్ను క్షమించమ్మా, శివ నేను ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాము, శివ లేకపోతే నేను బ్రతకలేను అంటూ పూరి చెప్పిన విషయాన్ని శారద గగన్కి చెబుతూ ఉంటుంది. వాడు భూమి తమ్ముడై ఉండొచ్చురా, కానీ చాలా మంచివాడు, ఎలాగూ మన పూరి కూడా వాడిని ఇష్టపడుతుంది. రేపో మాపో పూరికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలి. అదే బయట సంబంధం అయితే వాడు మన పూరిని ఎలా చూసుకుంటాడో ఏంటో అన్న కంగారు మనలో ఉంటుంది. అదే ఒకవేళ శివ అయితే వాడికి కూడా ఎవరూ లేరు కాబట్టి, భూమి ఒక్కతే ఉంది కాబట్టి వాడు పూరి ఇద్దరు కూడా మన కళ్ళ ముందే మన ఇంట్లోనే ఉంటారు. చదువు అయిపోయిన తర్వాత ఒక మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళ ఇద్దరి పెళ్ళి మనం చేద్దాంరా. దయచేసి ఈ విషయంలో మన పూరి ఇష్టాన్ని కాదనొద్దు. చిన్నప్పటి నుండి పూరి మొండిది, తను అనుకున్నది జరగకపోతే అది ఏమైనా చేస్తుంది. అందుకేరా దాని గురించే నాకు చాలా భయంగా ఉంది. దయచేసి నువ్వు కూడా ఈ పెళ్ళికి ఒప్పుకోరా అని శారద అంటూ ఉంటుంది. బాగా ఆలోచించిన తర్వాత గగన్, సరే అమ్మా, పూరి కోసం నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, కానీ చదువు అయిపోయి సెటిల్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళ పెళ్ళి చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా, సెటిల్ అయిన తర్వాతే చేద్దాం, కానీ ప్రస్తుతానికైతే శివను ఇంట్లో నుండి వెళ్ళగొట్టకరా, వాడిని ఇక్కడే ఉండనివ్వు అని శారద అంటూ ఉంటుంది. మరోవైపు భూమి గగన్ రోడ్డు మీద వదిలేసి రావడంతో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని బాధపడుతున్న శివను భూమి చూస్తుంది. శివ, ఏమైందిరా అలా ఉన్నావేంటి అని అంటూ ఉంటే, బావ నన్ను కొట్టాడక్క అని శివ అంటూ ఉంటాడు. మీ బావ అంత పని చేశాడా? అసలు ఎక్కడ మీ బావ? ఇప్పుడే కడిగి పారేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శివ, అక్క దయచేసి ఆవేశపడకక్క, బావకు నేను నీ తమ్ముడినన్న నిజం తెలిసిపోయింది అని శివ అంటాడు. ఏంట్రా నువ్వు అనేది అని భూమి అంటూ ఉంటే, అవునక్క, నువ్వు నేను అక్క తమ్ములం అన్న విషయం బావకు తెలిసిపోయింది. బై మిస్టేక్లో ఇందాక నీకు ఫోన్ చేసినప్పుడు ఫోన్లో ఉంది నువ్వే అనుకొని బావతో నేను ఈ విషయం చెప్పేశాను. ఆ విషయం తెలుసుకున్న తర్వాత బావ నన్ను బాగా కొట్టాడక్క, ఇంట్లో నుండి గెంటేస్తానని అన్నాడు. సమయానికి శారద ఆంటీ వచ్చి బావను ఆపింది అని శివ అంటూ ఉంటాడు. శివ ఒంటి నిండా గాయాలవ్వడం చూసి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా కిందకి వస్తూ ఉంటాడు. రే శివ, బావ మరీ ఇంత దారుణంగా కొట్టాడేంట్రా, నొప్పిగా ఉందా అని చెప్పి భూమి విలువిల్లాడిపోతూ ఉంటుంది. ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. గగన్ రావడంతో అక్క బావొచ్చాడు అని శివ అంటూ ఉంటాడు. భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమితో ప్రేమగా మాట్లాడుతూ పూరి శివ ప్రేమించుకుంటున్నారన్న విషయాన్ని గుర్తు చేసుకొని, నువ్వు నీ జీవితంలో ఏదైనా మంచి పని చేసావంటే అది ఇదే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా అని భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. శివ, నీ ప్రేమ గురించి నాకు తెలిసింది. నా చెల్లిని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి ఆ కారణంతో నేను నిన్ను క్షమిస్తున్నాను. ప్రేమ విషయం నాకు తెలిసిపోయింది కదా అని చెప్పి నువ్వు సినిమాలు షికార్లు అంటూ తిరిగి చదువుని నెగ్లెక్ట్ చేయొద్దు. మీ ప్రేమను నేను ఒప్పుకుంటున్నాను, కానీ పెళ్ళి మాత్రం చదువు పూర్తయి సెటిల్ అయిపోయిన తర్వాతే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తప్పకుండా బావా అంటూ శివ, బిందు నేను ఇద్దరం ప్రేమించుకుంటున్నావన్న విషయం గగన్ బావకు ఎలా తెలిసిపోయి ఉంటుంది? ఒకవేళ బిందు ఏమైనా చెప్పుంటుందేమో అని చెప్పి ఏదైతే అదైంది, మొత్తానికి బావ మా ప్రేమకు ఒప్పుకున్నాడు, నాకు అంతే చాలు అనుకొని శివ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇంత త్వరగా నువ్వు ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు బావా అని అంటూ ఉంటే, నేను ఏం చేసినా కూడా నా చెల్లెల కోసమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో పూరి కూడా సిగ్గుపడుతూ అక్కడికి వస్తుంది.
చాలా thanks అన్నయ్య అంటూ పూరి గగన్ని హక్ చేసుకొని thanks చెప్పడంతో అప్పుడు శివ పాపం పూరి ఇందాక గగన్ బావ నన్ను కొడుతుంటే కూడా చాలా ఫీల్ అయింది. ఎంతైనా పూరి నాకు బెస్ట్ ఫ్రెండ్ కదా, నా ప్రేమను ఒప్పుకొని బావ నన్ను ఇంట్లో ఉండనిస్తున్నందుకు పూరి గగన్ బావకు thanks చెప్తుంది అని చెప్పి శివ అనుకుంటాడు. మరోవైపు భూమి అత్తయ్య అత్తయ్య అంటూ శారద దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మ భూమి, పూరి శివ ఇద్దరు ప్రేమించుకుంటున్నారన్న విషయం ఈ మధ్య నాకు తెలిసిందమ్మా. శివ నీ తమ్ముడని ఇప్పుడే నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నాకు చాలా ఆనందంగా అనిపించింది. శివది కూడా నీలాంటి మనస్తత్వమే, చాలా గొప్ప మనస్తత్వం. అటువంటి వాడు పూరికి భర్తగా వస్తే దాని జీవితం కూడా బాగుంటుంది, అది కూడా మన కళ్ళ ముందే ఉంటుంది అని అంటూ ఉంటే, అవునత్తయ్య, పూరి పెళ్లితో అయినా బావ నన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తే బాగుండు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఖచ్చితంగా ఆ రోజు వస్తుందమ్మా, మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తరువాత శారద గగన్ని పిలుస్తూ ఉంటుంది. రే గగన్, ఇలా రారా, భూమి పుట్టినరోజు వస్తుంది, నువ్వు తనని షాప్కి తీసుకువెళ్ళి ఒక మంచి చీర కొనిపించురా అని అంటూ ఉంటే అప్పుడు గగన్ అమ్మ నేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, నువ్వే తీసుకువెళ్ళాలి, భూమి భర్తవు నువ్వే కాబట్టి ఇప్పటి నుండి తన బాధ్యత అంతా నీదే కదా, నువ్వే తనని దగ్గరుండి షాప్కి తీసుకువెళ్ళి తనకు ఏం నచ్చుతుందో అది కొనిపెట్టు అని శారద గగన్కి చెప్పడంతో అప్పుడు భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య మా ఇద్దరిని ఒకటి చేయడానికి పాపం చాలా ప్రయత్నిస్తున్నారు అని చెప్పి భూమి అనుకుంటుంది. మరోవైపు బిందు తన గదిలో బుక్ చదువుతున్నట్టుగా నటిస్తూ బుక్లో శివ ఫోటోని చూస్తూ ఉంటుంది. శివ, మొదట్లో మనమిద్దరం కూడా గొడవ పడ్డాము, ఆ గొడవ ఇలా ప్రేమగా మారుతుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇప్పుడు నువ్వు లేకపోతే నేను బతకలేనట్టుగా అనిపిస్తుంది. నీకు కూడా నేనంటే ఎంతో ప్రేమ కదా శివ. మన పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే హ్యాపీగా అన్నయ్య వదిలిలాగే మనం కూడా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వచ్చు అని చెప్పి బిందు శివ ఫోటోకి ముద్దులు పెడుతూ ఉంటే అటువైపుగా వెళ్తున్న కృష్ణప్రసాద్ అది చూస్తాడు. ఇక వెంటనే బిందు దగ్గరకు వచ్చి, బిందు ఎవరిదా ఫోటో, ఎవరి ఫోటోకి ముద్దులు పెడుతున్నావు, ఇలా ఇవ్వు అని చెప్పి చదువుకోమని కాలేజ్కి పంపిస్తూ ఉంటే నువ్వు చేస్తుంది ఇదా అంటూ బిందు చెంప పగలగొడతాడు. ఇక దాంతో బిందు ఏడుస్తూ, నాన్న శివ అంటే నాకు చాలా ఇష్టం నాన్న, తను లేకపోతే నేను బ్రతకలేను, ప్లీజ్ నాన్న దయచేసి మా ప్రేమను ఒప్పుకోండి అని శివ ఫోటో చూపిస్తూ ఉంటే, శివ అంటే భూమి తమ్ముడు కదా, భూమి తమ్ముడిని నువ్వు ప్రేమిస్తున్నావా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును నాన్న, భూమి వదిన తమ్ముడిని అనుకోకుండా నేను ఇష్టపడ్డాను. శివ కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. మీ అందరినీ ఒప్పించిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాము. చదువుకొని జాబ్ తెచ్చుకున్న తర్వాతే మేము పెళ్లి చేసుకుంటాము. ప్లీజ్ నాన్న, దయచేసి మా ప్రేమను ఒప్పుకోండి అని బిందు అనడంతో అప్పుడు కృష్ణప్రసాద్, శివ చాలా మంచి కుర్రాడమ్మా, భూమి గగన్ని పెళ్లి చేసుకొని ఆ ఇంటిని ఈ ఇంటిని ఒకటి చేయాలని ప్రయత్నిస్తుంది. ఇప్పుడు నువ్వు కూడా శివని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా మన రెండు కుటుంబాలు కలుస్తాయి. భూమికి ఈ విషయం చెబితే ఖచ్చితంగా తనే మీ ఇద్దరి పెళ్లి జరిగేలాగా చేస్తుంది, గగన్ని ఒప్పిస్తుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్లీజ్ నాన్న, నువ్వే వదినతో మాట్లాడాలి ప్లీజ్ అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటే, నేను కూడా మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మామయ్య అంటూ పూరి పెళ్లి గురించి మామయ్యకి చెప్పాలని భూమి అనుకుంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ముందు నేనే చెప్తానమ్మా అని అంటూ ఉంటే, చెప్పండి మామయ్య అని భూమి అంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మన బిందు ప్రేమలో పడిందమ్మా, అబ్బాయి మరెవరో కాదు మీ తమ్ముడు శివ అని అంటూ ఉంటాడు. శివ కూడా బిందుని ప్రేమిస్తున్నాడట అని కృష్ణప్రసాద్ అనడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు గగన్ని పెళ్లి చేసుకొని ఈ రెండు కుటుంబాలు కలపాలని ప్రయత్నిస్తున్నావు. ఇప్పుడు బిందు కూడా ఆ ఇంటి మనిషిని ప్రేమించింది. వీళ్ళ పెళ్లి కూడా జరిగిపోతే అప్పుడు మన రెండు కుటుంబాల మధ్య ఉన్న అపార్థాలు మొత్తం కూడా తొలగిపోతాయని నాకు నమ్మకం కలుగుతుందమ్మా. నువ్వే గగన్కి కూడా ఈ విషయం చెప్పి వాడు కూడా ఈ పెళ్ళికి ఒప్పుకునేలాగా చేయాలి. నువ్వు ఖచ్చితంగా ఒప్పిస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ఉంటానమ్మా అంటూ కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భూమి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. బావేమో పూరి శివని ప్రేమిస్తుందని అంటున్నాడు. ఇప్పుడు మామయ్య ఫోన్ చేసి బిందు శివని ప్రేమిస్తున్నాడని అంటున్నాడు. ఇంతకీ అసలు ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు అని చెప్పి బిందు శివ దగ్గరికి వచ్చి, శివ నువ్వు ప్రేమించేది ఎవరిని, పూరినా బిందునా అని అంటూ ఉంటే, అదేంటక్క అలా అడుగుతావు, నేను ప్రేమించేది బిందుని, పూరిని ఎప్పుడు కూడా నేను ఆ ఉద్దేశంతో చూడలేదు, తను నాకు బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని చెప్పి శివ అనడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.